హలో అండి, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సింపుల్ పూజా బ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అదేవిధంగా కొన్ని మాటలు మీతో చెప్పాలని కూడా అనుకుంటున్నానండి. ఏది మనకు అంత సులభంగా అయితే రాదు. ఏది ఎప్పుడు రావాలో మనకు అప్పుడే వస్తుందండి. ఏది జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుంది లైఫ్లో. పర్టికులర్గా మనకు ఇది కావాలి అంటే అది అస్సలకే జరగదు. ఈరోజు మనం ఇది కొనాలి అన్నా ఈరోజు కొనలేకపోయినా మన లైఫ్లో మనకు రాసి పెట్టి ఉంటే అది ఖచ్చితంగా కొంటామండి. బంగారమైనా ఏ వస్తువైనా కూడా సరేనండి. ఈరోజైతే సింపుల్గా పూజా వ్లాగ్ ఫ్రైడే అండి. ఉదయాన్నే లేవగానే ఇంటి ముందు అందంగా ముగ్గులు పెట్టుకొని ఇలా తులసి కోట దగ్గర అందంగా అయితే దీపం పెట్టేశాను. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతాయండి. ఈ తులసి కోట దగ్గర మనం ఒక దీపం పెట్టడం వల్ల, తమలపాకు దీపం పెట్టడం వల్ల ఇంకా పవర్ఫుల్ అనే చెప్పచ్చు. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. అది చాలామంది నాకు చెప్పారు. అందుకోసమే నేనైతే యూట్యూబ్లో కూడా చాలాసార్లు సెర్చ్ చేశానండి. చాలామంది కూడా తమలపాకు దీపం పెట్టడం వల్ల పీస్ఫుల్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. నమ్మకంతో పెట్టడం వల్ల అన్నీ మనకు శుభాలే అనుకునైతే ఈరోజు తమలపాకు దీపం అనేది పెట్టాను. చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. ఇంట్లో ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటే చాలు, ఎటువంటి తగాదాలు లేకుండా ఉంటే చాలు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత డబ్బు నిలకడగా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వారితో అయినా బయట వారితో అయినా మంచిగా మాట్లాడాలి, మనల్ని మంచిగా రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళకి కూడా మనం అలానే ఉండాలి అని అయితే నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఎలా ఉంటుందనేది చెప్పండి. ఎవరికొకరికి ఖచ్చితంగా మనం నచ్చకపోవచ్చు, నచ్చాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో వారికైనా బయట వారికైనా ఖచ్చితంగా మీరు ఇలా పెడుతూ ఉంటే కామెంట్ అనేది చేయండి. తమలపాకు దీపం మీరు ఎలా పెడతారు అనేది కూడా కామెంట్ చేయండి. మా బిజినెస్లో భాగంగానే ఉదయానైతే అన్ని పనులు పూర్తి చేసుకొని 10 గంటల నుంచి అయితే ఇంట్లో అన్ని పనులు అయితే చేస్తానండి. ఊరగాయలు పెట్టడం కానించి ఇంట్లో టిఫిన్స్, అదేవిధంగా ఇంట్లో పిల్లలతో పాటు అన్ని పనులు కూడా పూర్తవుతాయి. ఈరోజైతే నాకు చాలా బాగా తులసికోట నచ్చింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, ఒక్కొక్క విధి విధానాలు, ప్రతి ఒక్కటి కూడా ఇలానే ఉండను అని లేదు కదండి. నా అభిప్రాయం అయితే ఇది. సింపుల్గా ఉండాలి, కష్టపడితేనే మనం డబ్బు సంపాదిస్తూ ఉంటాం. కష్టపడుతున్నాం, దానికి తగ్గ ప్రతిఫలం వస్తే చాలు. ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అని అయితే నేను ఎప్పుడూ దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాను. మేము చేసే పని కూడా మాకు సక్సెస్ అవ్వాలి అని అయితే ఈరోజు మనస్ఫూర్తిగా ప్రార్థించానండి. అంటే మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని అడిగాను. పిల్లలున్న వారింట్లో తులసి కోట ఉండటం వల్ల చాలా మంచిదంటండి. ఎటువంటి గాలి ప్రభావాలు కూడా సోకవు అని అయితే చెప్తూ ఉన్నారు. అందుకోసమే ఇలా అయితే చేశాము. పూజ మొత్తం కంప్లీట్ అవ్వగానే టిఫిన్ అయితే ఈరోజు బోండా చేస్తానండి. ఆల్రెడీ ఈ పిండితో నిన్న బోండాలు వేశాను. ఈరోజు కూడా కొంచెం ఉందనైతే బోండాలు అనేది వేస్తున్నాను. మా అమ్మ వాళ్ళది టిఫిన్ షాప్ కాబట్టి అన్ని రకాలైతే నేను టిఫిన్స్ నేర్చుకున్నానండి. ఎంతమందికైనా చేయగలను. అలా అన్ని పనులు కూడా పుట్టింట్లో నేర్చుకుని వచ్చాను. ఇక్కడ అత్తగారింట్లో అన్ని పనులు చేస్తూ కూడా ఈ బిజినెస్ అనేది చేస్తున్నాను. ఎటువంటి సహాయం లేకుండా, ఎవరి హెల్పు లేకుండా నేను ఒక్కదాన్నే ఇలా రన్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ కొన్ని సందర్భాలలో ఆ కష్టమే మంచి ఫలితాన్ని ఇస్తుంది అని అయితే ఖచ్చితంగా నమ్ముతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలానే ఉండాలి అనే రూల్ లేదు కాబట్టి నా లైఫ్లో కూడా ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది అనిపిస్తుంది. ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది, ఏం జరగాలి అంటే అదే జరుగుతుంది అని నిర్ణయించుకున్నాను. కాలాన్ని ఎవరూ ఆపలేరు కదండి. ఒకరోజు ఫాస్ట్గా అయిపోతుంది అనిపిస్తుంది, మరొక రోజు స్లోగా టైం గడుస్తుంది అనిపిస్తుంది, రకానికి ఒకటి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ టైంలో అది జరిగిపోతూ ఉంటుంది. నా మాటలన్నీ మీతో షేర్ చేయాలి అనుకునే ఈ విధంగా అయితే షేర్ చేశానండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న పనులతో ప్రారంభించండి. ఎవరి మీద ఎవరు ఆధారపడకుండా ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్ళాలి. దానితో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా కలిగి ఉండాలి. ఇలాంటివి అన్నీ ఉండడం వల్ల ప్రశాంతంగా ఉంటామండి. ఈరోజైతే నా వ్లాగ్ ఇదండి. మార్నింగ్ టు 10 దాకైతే మీకు ఈ వ్లాగ్ అనేది షేర్ చేశాను. ప్రతి ఒక్కరికి నా పూజ, నా మాటలు ఇన్స్పైరింగ్గా అనిపించాయని అనుకుంటున్నానండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye.